Nellore నగరంలోని నలభై ఆరవ డివిజన్ జొన్నలగడ్డ వారి వీధిలో P S K in hotel Lalitha convention హాల్ను రాష్ట్ర పట్టణ పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ప్రారంభించారు. ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి మంత్రికి మాధవయ్య సన్స్ వారి టీం ఘనంగా స్వాగతం పలికి పూలవర్షం కురిపించారు. అనంతరం శాలువాలు బొక్కెలతో మంత్రి నారాయణకు స్వాగతం పలికారు. ముందుగా హోటల్లోని గదులను మంత్రి నారాయణ స్వయంగా పరిశీలించారు. అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడారు. నూతన వ్యాపారంలోకి అడుగుపెట్టిన పసుపులేటి బ్రదర్స్ సుబ్రహ్మణ్యం, నరసింహ, శ్రావణ్ కుమార్కు శుభాకాంక్షలు తెలిపారు. పసుపులేటి కుటుంబంతో మా కుటుంబానికి అభినవ సంబంధాలు ఉన్నాయని, సుబ్రహ్మణ్యం నాకు చిన్ననాటి నుండి స్నేహం సంబంధం కలిగిన వ్యక్తి అన్నారు. మాధవయ్య సన్స్ అంటే nellore జిల్లాలో పాటు పక్క జిల్లాలో కూడా తెలియని వారు లేరని తెలిపారు.
సార్ ఇలా చూడండి సార్. సార్.
మా కుటుంబానికి ఎంతో లాంగ్ పీరియడ్ నుంచి అనుభవం ఉంది. మాధవయ్య సన్స్ అంటే nellore జిల్లాలో పక్క జిల్లాలో తెలియని వాళ్ళు అంటే ఎవరుండరు. ఎందుకంటే ఈ ఫర్నిచర్ బిజినెస్లో ఆల్మోస్ట్ ఫర్నిచర్ అంటే ఒక trade mark brand value Madhavayya furnitures. దాదాపు అరవై ఏళ్ళు పైగా వాళ్ళు ఈ రంగంలో యాక్చువల్గా చేస్తున్నారు. ఈరోజు వాళ్ళు ఈ రంగం నుంచి ఈ రంగంతోటే మళ్ళీ అడిషనల్గా ఈరోజు లలితా గ్రూప్ అని పెట్టి లలితా గ్రూప్ అని పెట్టి నలభై ఆరో డివిజన్లో ఒక P S K in luxury hotel and convention centre ఈరోజు ప్రారంభించారు. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఇలాంటి హోటల్స్ ఎన్నో పెట్టాలి వాళ్ళు. ఈ హోటలే కాదు, వీటి తర్వాత four star five star hotels కూడా ఈ నెల్లూరులోనే కాకుండా ఈ యొక్క పక్క జిల్లాల్లోనే కాకుండా రాష్ట్రంలోనూ ఇతర రాష్ట్రాల్లో కూడా వాళ్ళు పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ హోటల్లో మొత్తం యాభై ఒక్క రూములు, మూడు వందల మంది ఉండే కెపాసిటీ ఉండే ఒక కన్వెన్షన్, మనం ఉండే హాల్. యాక్చువల్గా దీన్ని చాలా చక్కగా దిద్దారు. వాళ్ళకి ఫర్నిచర్లో ఉన్న అనుభవం మొత్తాన్ని ఇక్కడ చూపించారు. రాగానే నేను చూడంగానే నిజంగా నేను చాలా ప్లీజ్ అయ్యాను. ఒక యాభై ఒక్క రూములతో ఒక లగ్జరీ హోటల్ కన్వెన్షన్ సెంటర్ కట్టిన చాలా చాలా చక్కగా ఈ హాల్ని ఒక ప్లీజింగ్ ఉండేవి చేశారు. అంతేకాకుండా ఇందులో ప్రతి ఫ్లోర్లో మరొక రెండు రూములు లగ్జరీ రూమ్స్ కింద ప్రతి రూమ్లో పెట్టారు. అలాగే సంత్ సుబ్రహ్మణ్యం గారు, తర్వాత సుబ్రహ్మణ్యం గారు యాక్చువల్గా నాకు వారైతే దాదాపు చిన్నప్పటి నుంచి తెలుసు. చిన్నప్పటి నుంచి వారు నాకు తెలుసు. వాళ్ళ షాప్కి వచ్చేవాడిని, అక్కడ కూర్చునేవాడిని, ఆయనతో మాట్లాడేవాడిని. వాళ్ళ బ్రదర్స్ బ్రదర్స్ అందరితో కూడా మాట్లాడాను. ఇప్పుడు మళ్ళీ వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు వచ్చారు. వాళ్ళందరూ కూడా రెగ్యులర్గా టచ్లో ఉంటారు. ఖచ్చితంగా మరొకసారి నేను ఒకసారి కోరుకుంటున్నాను, వారు సుబ్రహ్మణ్యం గారు యొక్క బ్రదర్స్ కానీ వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు కానీ ఇటువంటి హోటల్స్ ఫర్దర్గా four star, five star, seven star hotels ఈ దేశంలో ఎన్నో చేయాలని, ఇంకా డెవలప్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.